అందరికీ నమస్కారం అండి. Thank you, thank you అండి, thank you. మీకు అర్థమవుతుందా? కాదు కాదు, ఇంకా అర్ధగంట వస్తే అది మిడ్ నైట్ 12 గంటలు అవుతుంది టైం. ఈ టైంలో 6. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇక్కడికి వచ్చిన మీడియా వారికి, స్టేజ్ పైన ఉన్న పెద్దలకి, అలాగే ఈ సినిమాని విష్ చేయడానికి ఇదిగో ఇంకా అర్ధగంట వస్తే 12 అవుతుంది, అయినా సరే వెయిట్ చేసి ఇంత ఓపిక్గా ఉన్నందుకు, ఈ సినిమా రిజల్ట్ నాకు అప్పుడే అర్థమవుతుంది. మీరు ఇంత ఓపిక్గా వీళ్ళందరిని ఆశీర్వదించడానికి ఇంతసేపు ఉన్నారు అంటే it's not a simple thing. అలాగే మా శ్రవంతి గారికి అసలు thank you అండి. నిజంగా చిన్న విషయం కాదు, అప్పటి నుంచి అంతసేపు నుంచి యాంకరింగ్ చేసి ఇలా ఉన్నందుకు. ముందుగా వేణు ఉడుగుల గారికి, సార్ సాటి మనిషి గురించి మీరు చెప్పే మాటలు, మీరు చెప్పే మట్టి కథలు ఎప్పుడు ఇన్స్పైర్ చేస్తూనే ఉంటాయి సార్. మీ వర్క్ అంటే చాలా ఇష్టం. Thank you so much sir, ఈ సినిమాని దగ్గరుండి మీరు చేసినందుకు, and thanks for inviting me. అలాగే సురేష్ బొబ్బిలి గారు, సార్ పాట గురించి అందరూ ఈరోజు మాట్లాడుతున్నారు, కానీ నాకు బాగా దగ్గరగా ఉన్న ఒక క్లోజ్ వ్యక్తి చెప్పిన మాట, ఈ సినిమా బయటకు వచ్చిన తర్వాత ఈయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ వినిపిస్తూనే ఉంటుంది. ఇందాకే నాకు చెప్తున్నారు మన వాళ్ళు కూడా చిత్త కొట్టేశారని. సార్ మీ వర్క్ ముందు చాలా బాగుంటుంది, ఎప్పటికీ చాలా బాగుంటుంది, మీరు ఇంకా చాలా మంచి సినిమాలు చేయాలని కోరుకుంటున్నాను సార్. అండ్ మా అనురాగ్ అన్న, అనురాగ్ అన్న వెళ్ళిపోయినట్టున్నాడు, వెరీ మ్యాజికల్ వాయిస్ అండి. అనురాగ్ కులకర్ణి అన్న అని పిలుస్తాను. అతని పాట ఎప్పుడూ చాలా స్వీట్గా ఉంటుంది. అలాగే సురేందర్ గారికి, సార్ మీరు రాసిన లిరిక్స్ ఇక్కడ దగ్గరుండి వినడం చాలా సంతోషంగా అనిపించింది. అలాగే చైతు అన్న అంటే నాకు ముందు చూసినప్పుడు కొంచెం ట్రైలర్ చూసినప్పుడు ఏంటి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అది ఇది అనుకున్నాను. తర్వాత క్యారెక్టర్ గురించి చెప్పారు. మళ్ళీ చెప్తున్నానండి, ఈ సినిమా అయిపోయిన తర్వాత చైతు అన్న గురించి చాలా అంటే చాలా గట్టిగా మాట్లాడుకుంటారు. మీరు నన్ను నమ్మండి, ఇది రిలీజ్ అయిన తర్వాత మీరు ఏంట్రా ఇంత మంచి పర్ఫార్మరా, ఇంత బాగా చేశాడేంటి, ఇలా చెయ్యొచ్చా అని ఎలా చేశాడంటే అన్న, and I'm waiting to see your performance అన్న. Thank you అన్న. అలాగే ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి అందరికీ my congratulations. నాకు వైబ్ అర్థమవుతుంది ఆల్రెడీ సినిమా చాలా మంచిగా వెళ్తుందని చెప్పి. అలాగే ఈ సినిమాలో హీరోగా చేసిన Akhil bro, hi bro, and I wish you all the best. చితక్కొట్టేసావు అసలు. తేజస్విని గారు వెరీ కంగ్రాచులేషన్స్. ఎదుగో మన ఊర్లో సాయంత్రం అలా వెళ్ళేటప్పుడు అరుగు మీద ఇద్దరు జంట కూర్చొని అలా మాట్లాడుకుంటారు కదా, అలా ఉన్నారు ఇద్దరు. ఈ అమ్మాయికైతే ఇంకా కొంచెం యాడెడ్ అడ్వాంటేజ్ లాగా సొట్టబొగ్గు ఉంది, ఇంకా బాగుంది. నిజంగా అలా ఉన్నారు చక్కగా. మన ఊర్లో అలా పొలంలో నడుచుకుంటూ పోతుంటే కొంతమందిని చూసి అదే ఇలాంటి సౌండ్ చేస్తాం కదా ఏ అని, అలా ఉన్నారు ఇద్దరు. ఖచ్చితంగా మీ ఈ సినిమాతో స్టార్ట్ అయ్యి ప్రతి సినిమాకి అందరూ మీకు బ్యాండ్ కొట్టాలని, మంచి కెరియర్ ఉండాలని కోరుకుంటున్నాను అమ్మండి. You all చాలా అంటే చాలా బాగా చేశారు ఇద్దరు. అన్న అలాగే ఈ సినిమాని ప్రజెంట్ చేస్తున్న బన్నీవాస్ గారికి, అలాగే మా వంశీ గారికి కంగ్రాచులేషన్ సార్. మీకు తెలిసింది ఆయన గురించి, ఆయన సినిమా ఉందంటే డే అండ్ నైట్ పడుకోడు అసలు, ఎంతవరకు తీసుకెళ్దాం ఎలా కష్టపడుతూనే ఉంటాడు. చేసాం అన్నీ చేసాం and wish you all the best sir. ఖచ్చితంగా నాకు ఆయన మీద నమ్మకం, ఆయన కాన్ఫిడెంట్గా చెప్పాడంటే ఏదో ఉందని చెప్పి ఖచ్చితంగా ఏదో ఉంటుంది. ఖచ్చితంగా సినిమా మీకు మంచి సక్సెస్ రావాలి సార్. ముఖ్యంగా ఈటీవీ వాళ్ళ గురించి చెప్పాలండి. ఈరోజు నాకు బాపినీడు గారితో ఒక మంచి కాన్వర్జేషన్ అయింది. అంటే మేము షార్ట్ ఫిలిమ్స్ వచ్చి చేసేటప్పుడు అరే ఎవరన్నా ఉంటే బాగుండు కదా, మనకు సపోర్ట్ చేసి మనకు పుష్ చేసి కొత్తోళ్ళు అనే చూడకున్నా ఒక ఆపర్చునిటీ వచ్చి, మోర్ దెన్ ఆపర్చునిటీ ఇక్కడ గైడెన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. అలా గైడెన్స్ ఎవరన్నా ఉంటే బాగుండు కదా అనుకునే రోజుల్లో ఈరోజు నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ మనకి ఈటీవీ ఉందండి. అంటే ఎవరో ఒక ఊరు నుంచి అరే మనం డైరెక్టర్ అవుదాం, లేదు మనం ఒక కథ చెప్పగలం అని వచ్చిన వాళ్ళందరికీ చాలా అండగా ఉండి సాయి గారు కానీ నితిన్ అన్న కానీ అసలు దగ్గరుండి నేను వాళ్ళతో మాట్లాడుతున్న కాన్వర్జేషన్లో అరే వీళ్ళ ఇంత ప్యాషనెట్గా ఉంటున్నారంటే ఈ సినిమాని ఇంత తీసుకెళ్దామని చెప్పి అని అసలు చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నారు. అండ్ కొత్త వాళ్ళకి ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు firstly thank you so much. అంటే చిన్న విషయం కాదు, కొత్త వాళ్ళకి ఇంత సపోర్ట్ చేసి ఇంత తీసుకెళ్తున్నందుకు. ఇంకా డైరెక్టర్ అన్న గురించి చెప్పాలి. అన్న ఎక్కడ అన్న మొన్న ఆఫీస్కి ఒకసారి నితిన్ అన్న డైరెక్టర్ వస్తే అన్న లోపలికి రాగానే ఒకసారి చూడగానే అర్థమైపోయింది, ఓకే మనోడు ఊరి నుంచి వచ్చాడు. ఏంటన్నా అంటే ట్రైలర్ నేను మీరు చూడకముందే ట్రైలర్ చూశాను. ట్రైలర్ చూడగానే నేను షాక్ అనమాట, ఏంటి అసలు చిత్త కొట్టేసావు ఏంటన్నా, అసలు షార్ట్స్ కానీ ఎక్కడే కానీ పలానా సినిమాలో చూసినట్టు కానీ ఏమీ లేదు, నీలో ఎంత ఇన్నోసెన్స్ ఉందో నాకు స్క్రీన్ పైన అలాగ అనిపిస్తుంది అన్న ట్రైలర్లో అంత ఇన్నోసెంట్గా ఉందని. ఆయన నమ్మట్లే, అన్న నిజంగా బాగుందా, నిజం చెప్పానంటే అన్న బాగుందన్న అంటే నిజంగా బాగుందా అంటే బాగుందన్న అంటే ఆయన లేదు నాకు చెప్పండి నిజంగా బాగుందా నిజంగా అంటే లేదన్నా నిజంగా బాగుంది అని అంటే నేను అన్నాను అనమాట, లేదన్నా చిత్త కొట్టేసావు, ఇందాక నువ్వు అంటున్నావు కదన్నా ఏది ఇక్కడ ఈరోజు స్టేజ్ మీద డిస్కషన్ నాకు అర్థమైనంత వరకు ఊరి కథలు చూస్తారా ఊరి కథలు చూస్తారంటే 80% మంది అందరం ఊరి నుంచి వచ్చిన వాళ్ళమే. సినిమాలు చూసేదంతా ఎక్కువ శాతం ఊరోళ్ళే. వాళ్ళు ఎక్కడైనా ఉండొచ్చు, యూఎస్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, కానీ ఎప్పుడు ఊరికే ఉంటే ఎక్కువ ఉంటుంది. అందరూ ఊరి నుంచి వచ్చిన వాళ్ళే. మీరు ఊరి కదా, మీరు ఎవరు చెప్పలేను కదా అంటే నేను జీవితంలో చాలా దారుణాలు విన్నానండి. వీళ్ళు వచ్చి నాకు ఆ క్లైమాక్స్ చెప్పిన తర్వాత ఇలాంటి దారుణం అయితే నేను దరిదాపుల్లో చూడలేదు. అంటే విన్న తర్వాత షాక్ అనమాట, ఇంకా లిటరల్లీ షాక్. అరే ఏంటి జరిగిందా, మా ఊరు చుట్టుపక్కల కూడా ఓకే ప్రేమ కథలకి ఇలాంటి ఒక జరిగింది అని తెలుసు, కానీ ఇలాంటిది నిజంగా జరిగిందా, ఇలా చేస్తారా, ఇలాంటి మనుషులు ఉంటారా అని నాకు ఆశ్చర్యాన్ని కలిగించిందండి వీళ్ళు చెప్పినప్పుడు. నాకేం లేదు, నా కోరిక ఏంటంటే ఈ సినిమా ముందు ఎవరు చూస్తారో లేదో కానీ 15 సంవత్సరాలుగా ఈ కథని దాచిపెట్టిన ఊరోళ్ళు ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలండి ఈ కథ.
ఆ ఊరోళ్ళు అందరూ వెళ్ళి అరే ఇంత బాధ, ఈ కథ మనం పక్కన వాళ్ళకి కూడా చెప్పుకోలేకపోయాం, సరే వాళ్ళ గురించి ఈ కథ చెప్పారని చెప్పి వాళ్ళు చూడాలి. ఆ విషయం అయితే నేను చాలా క్లారిటీగా చెప్తున్నాను. క్లైమాక్స్ నేను విన్నప్పుడు నేనైతే లిటరల్లీ షాక్ అండి. అరే ఇది జరిగిందా అంటే నాకు అర్థం కాలే. ఒక 10 minutes నాకు రన్ అవుతుంది, ఏంటి ఇలా చేస్తారా నిజంగా మనుషులు, ఇలా కూడా చెయ్యొచ్చా అనే ఒక అది ఉంటుంది కదా, మైండ్ ఆ స్టేట్కి వెళ్ళిపోయింది. ఖచ్చితంగా మీ అందరికి కూడా రేపు చూసినప్పుడు అదే అనుభూతి కలుగుతుంది. అనుభూతి ఇన్ the sense అంటే ఏంటి ఇలా చేస్తారా అనే ఒక డిస్కషన్ అయితే అవుతుంది. ఇంకా ఈ సినిమా ఇందాక వీళ్ళు చెప్పినట్టు 99 రూపీస్కి మీరందరూ చూడాలని చెప్పి ఇంకా మీకు అందుబాటు రేట్లో చాలా దగ్గరగా తీసుకొస్తున్నారు. మీరందరూ సినిమా చూసి ఈ టీంని అందరిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అండ్ మళ్ళీ మళ్ళీ ఇంత టైం అయినా సరే ఇంత ఓపిక్గా ఉన్న ప్రతి ఒక్కరికి thank you వీళ్ళని విష్ చేసినందుకు. అలాగే మా పిఆర్ఓ సురేష్ అన్న, శ్రీనివాస్ అన్న, జిఎస్కే మీడియా చాలా సక్సెస్ఫుల్ కొడుతున్నారు కంటిన్యూస్గా. కంగ్రాచులేషన్స్ అన్న. మేడం అందరికీ, టీం అందరికీ కంగ్రాచులేషన్స్. ఇంకెవరు? యా,
ఇంకేం లేదు, చెన్నై లవ్ స్టోరీ గురించి అప్డేట్ ఇస్తే పోతాం.
ఆమె ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలని అంటుంది. చెన్నైలో ఏంటంటే సారీ,
చెన్నై లవ్ స్టోరీ గురించి అప్డేట్ ఇస్తే ఇంకా బయలుదేరుతాం మేము అంటున్నాం.
చెన్నై లవ్ స్టోరీ, యా ఇంకా సరే ఈ ప్రేమ కథ గురించి మాట్లాడుకుందాం. చెన్నై లవ్ స్టోరీ చాలా గట్టిగా ఉంటుందండి, I promise you, beyond ఉంటుంది. దాని గురించి సరే ఈ స్టేజ్ నేను వాడుకోకూడదు అనుకున్నాను, దాని గురించి తర్వాత మాట్లాడదాం. But I wish from bottom of my heart అందరికీ, ఈ టీంలో వర్క్ చేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్కి, క్యాష్ అండ్ క్రూ అందరికీ కంగ్రాచులేషన్స్. నాకు అర్థమైపోతుంది ఈ సినిమా రేపు మీ అందరికీ మంచి సక్సెస్ తెస్తుందని. అండ్ యా, thank you అండి, thank you so much, thanks for inviting me. Thank you అండి, thank you.
Thank you Kiran గారు, thank you so much.